osho ఒకసారి ఏమన్నారంటే, ఒక ముప్పై ఐదేళ్ల వయసున్న వ్యక్తి నా దగ్గరికి వచ్చినప్పుడు అతను నా మాటలకి ఆకర్షితుడై నన్ను ఇష్టపడడం ప్రారంభించి నా దగ్గరికి వచ్చి నాతో సన్నిహితంగా ఉండటం మొదలుపెట్టాడు. ఆపై కొద్ది రోజులకి ఓహో, ఈ osho అనే అతను ఇలాంటి వాడు అని తన ఆలోచనల్లో నా మీద ఒక ఫిక్స్డ్ అభిప్రాయం ఏర్పాటు చేసుకున్నాడు. ఇక్కడ విషయం ఏంటో తెలుసా? ఆ క్షణం నుండే అతను నిజమైన ఓషోను మిస్ అయిపోతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు తనలో తను ఏర్పరచుకున్న ఆ ఫిక్స్డ్ అభిప్రాయమే అతనికి ఇబ్బంది కలిగిస్తుంది. ఎందుకంటే అతని బుర్రలో అతనికి అతనే నా గురించి ఏర్పరచుకున్న ఒక ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన కాదు కదా నేను నేను ఫిక్స్డ్గా ఉండను, మారుతూనే ఉంటాను. ఇది నాకు మాత్రమే వర్తించేది కాదు. ఈ విశ్వంలో ప్రతి ఒక్కరూ ప్రతి క్షణం మారుతూనే ఉంటారు, శారీరకంగా మానసికంగా కూడా. హెరాక్లిటస్ ఏమంటాడంటే, ఒకే నదిలో మీరు రెండుసార్లు అడుగు పెట్టలేరు అని. అదేంటి, నది ఇక్కడే ఉంది కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఆ నది నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. అంటే అందులో మనకి కనిపిస్తున్న నీరు నిరంతరం ఆ ప్రవాహం రూపంలో మారుతూనే ఉంటుంది. అలాగే శారీరకంగా మీరు ఎన్నో ఏళ్ల నుండి ఒక ఇంట్లో నివసిస్తున్న భార్య భర్త అవ్వచ్చు, లేకపోతే ఓన్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అవ్వచ్చు, లేదా ప్రాణ స్నేహితులైన అవ్వచ్చు. స్టిల్ మీరు ఒకే వ్యక్తితో కలిసున్నా అని అనుకుంటున్నారు, కానీ మానసికంగా మీరు అదే వ్యక్తిని ఒకటి కంటే ఎక్కువసార్లు కలుసుకోలేరు అని దీని అర్థం. ఇంకా లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే నిజం ఏంటంటే, ఒకే నదిలో రెండుసార్లు కాదు కదా, ఒక్కసారి కూడా మీరు అడుగు పెట్టలేరు. ఎందుకంటే మనం ఆ నదిలో అడుగు పెడుతున్నప్పుడు కూడా అందులో ఉన్న నీరు మారిపోతూ ఉంటుంది, మీరు కూడా మారిపోతూ ఉంటారు. ఇది మానవ ప్రపంచానికి అన్వయించుకొని చూస్తే మీరు ఒకే వ్యక్తిని ఒక్కసారి కూడా కలుసుకోలేరు. ఎందుకంటే మీరు అతన్ని కలుస్తూ ఉన్నప్పుడు కూడా అతను మారిపోతున్నాడు, మీరు కూడా మారిపోతుంటారు. ఇలా ప్రపంచంలో ప్రతి అణువు నిరంతరం మారుతూనే ఉంటుంది. కానీ మీరు మాత్రం మీ బుర్రలో ఒక ఫిక్స్డ్ ఆలోచన, అభిప్రాయం వచ్చిన తర్వాత మీరు దానికి అతుక్కుపోతారు. కానీ ప్రపంచం మారుతూ ఉంటుంది. సో ఇలా నిరంతరం మారుతూ ఉండే ప్రపంచాన్ని మీరు మీ ఫిక్స్డ్ ఆలోచనలతో చూస్తూ ఎప్పుడు ఏదో ఒక దానితో ఎవరో ఒకరితో సంఘర్షణ పడుతూనే ఉంటారు. ఇలాగే మీ జీవితంలోకి చాలామంది వచ్చారు, చాలామంది వెళ్ళిపోయారు. వారందరిపై మీరు మీ ఫిక్స్డ్ ఆలోచనలతో ఫిక్స్డ్ అభిప్రాయాలను ఏర్పరచుకుని వారికి ఆకర్షితులయ్యారు. అప్పుడేమవుతుంది, ఆ వ్యక్తుల యొక్క అసలు వ్యక్తిత్వం సెకండరీ అయిపోయి ఆ వ్యక్తుల గురించి మీ బుర్రలో ఉన్న మీ ఫిక్స్డ్ ఆలోచనలు, అభిప్రాయాలే ప్రధానమైపోయాయి. సపోజ్ మీ ఆలోచనకు వారి వాస్తవికతకు మధ్య ఏదైనా గొడవ వస్తే మీరు మీ ఫిక్స్డ్ ఆలోచనలతో వారికి శత్రువులుగా మారే స్థాయికి కూడా వెళ్తారు. వారు ఇంతకు ముందులా లేరని, చాలా మారిపోయారని, వారి గురించి మీరు మొదట్లో అనుకున్నదంతా అబద్ధమని, మీరు మోసపోయారని మొత్తం కనిపించే వాళ్ళకి, కనిపించని వాళ్ళు కూడా చెప్పేస్తుంటారు. వాళ్ళతో పరిచయం ఏర్పడిన మొదట్లో మీకు మీరే మీ బుర్రలో గొప్పగా ఏవేవో అభిప్రాయాలు ఏర్పరిచేసుకున్నారు. మరి అది వాళ్ళ తప్పు ఎలా అవుతుంది? మీరు మీ గతం యొక్క జ్ఞాపకాలను మీ హృదయంలో లోతుగా ఉంచేసుకుంటున్నారు. కానీ అది కేవలం ఒక ఫోటో మాత్రమే. అండ్ ఫోటోలు ఎప్పుడైనా మారుతాయా? అవి ఫిక్స్డ్గా ఉంటాయి. ఒకసారి ఇలా జరిగింది. ఓషో స్నేహితుల్లో ఒక ఆయన ఓషో యొక్క చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు ఉన్న ఫోటోలను తనకు ఎక్కడ దొరికినా సరే సేకరిస్తున్నాడు. అలా చిన్నప్పటి నుండి ఉన్న వందలాది ఫోటోలతో అతను ఒక పెద్ద ఆల్బమ్ తయారు చేసి ఓషోకి చూపిస్తున్నాడు. ఆ ఫోటోలన్నీ సేకరించడానికి అతను చాలా ప్రాంతాల్లో చాలామంది దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడ ఎవరి దగ్గరైనా సరే ఓషో పాత ఫోటో చిన్నదైనా ఉందని తెలిస్తే దాని ఒరిజినల్ లేదా కాపీని తీసుకురావడానికి అతను అక్కడికి వెళ్తుండేవాడు. అయితే ఇంత కష్టపడి కొన్ని వందల ఫోటోలతో చక్కగా ఒక ఆల్బమ్ని తయారు చేసి ఓషోకు చూపిస్తున్నప్పుడు ఓషో మొహంలో అవి చూడటానికి ఎటువంటి ఆసక్తి లేదని అతను గమనించాడు. అతను ఆ చూపించడం సడన్గా ఆపేసి, మీ మొహంలో అసలు ఎటువంటి ఇంట్రెస్ట్ కనిపించడం లేదేంటి అని అడిగాడు. దానికి ఓషో ఏమన్నారంటే, అవును, నాకు ఈ పాత ఫోటోలు ఏవి చూసే ఆసక్తి లేదు. ఎందుకంటే ఈ ఫోటోల్లో ఏ ఒక్కటి కూడా ఇప్పటి నా మారిపోయిన వ్యక్తిత్వానికి రిప్రజెంట్ చెయ్యవు. ఈ ఫోటోలన్నీ కూడా నా చనిపోయిన వ్యక్తిత్వాన్ని మాత్రమే చూపిస్తాయి. ఎందుకంటే ఒక ఫోటో అనేది ఎప్పుడు కూడా మనలో ఒకప్పుడు ఉన్నదేదో ఇప్పుడు అలా లేదు అనే దాన్ని మాత్రమే చూపిస్తుంది. చనిపోయిన దాన్ని మాత్రమే సూచిస్తుంది. జీవిస్తూ ఉన్నవారి ఫోటోను మీరు తీయలేరు, తీశాననే అపోహలో మాత్రమే ఉంటారు అని అన్నాడు ఓషో.